ఉంది అని చెప్పాను, చూసుకోలేదు దాన్ని.
కొంచెం ట్రై చేశాను సరదాగా.
మరీ అంత గట్టి పిల్ల
నాకు
మమ్మీ.
Hello friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి మీరంతా? హోప్ అందరూ కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. అందరూ కూడా బాగుండాలని, అందరూ మేము కూడా ఉండాలని కోరుకుంటున్నాను. గైస్, మీలో ఎవరైనా మన ఛానల్ ఇప్పుడే చూస్తున్నట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మరిన్ని మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా ఎంజాయ్ చేయొచ్చు. నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. The day vlog అనమాట. ఇంకా నా డైలీ పూజ అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది. నేను మార్నింగే దీపం పెడతానమాట. నాకు టూ డేస్ దాకా ఉంటుంది. నేను నిత్య పూజ చేసుకునే వాళ్ళు డైలీ కుందులు కడుక్కోకర్లేదండి. దానివల్ల డైలీ కడుక్కోవడం, అప్పటికప్పుడు కడుక్కోవడం అనే మిస్టేక్ జరగకుండా ఉంటుందని నా ఉద్దేశం అనమాట. తడి మీద దీపాలు పెట్టకూడదు. తడితో ఏకాత్రలో ఎప్పుడైతే తడి ఉందో ఆ టైంలో మనం దీపాలు పెట్టకూడదు అసలు. అది మనసు మీద ప్రభావం చూపిస్తుందట. అది దేవుడి గదిలో కూడా పూజ ఫలించదు అని ఒక ఉందన్నమాట. సో ఏంటంటే తడి మీద దీపాలు పెట్టకూడదు. నేనైతే అదే ఫాలో అవుతాను. ఒక టూ త్రీ డేస్కి ఒకసారి క్లీన్ చేస్తానమాట. నేను కుందులు అవన్నీ కూడా డైలీ క్లీన్ చేయను. టిష్యూ పేపర్తో నేను తుడిచేసి పెట్టేసుకుంటానమాట. ఒక రెండు మూడు రోజులకు ఒకసారి క్లీన్ చేస్తాను. ఇంకా నిత్య దీపం పెడతాను కదా, కామాక్షి దీపం పెడతాను. అదైతే నాకు రెండు మూడు రోజుల దాకా ఉంటుంది. ఆ మూడు రోజులు కొండెక్కినప్పుడు ఒత్తి తీసి మళ్ళీ ఒత్తు మార్చి ఆయిల్ వేస్తాను అనమాట. అదైతే వన్ వీక్ ఒకసారి క్లీన్ చేస్తాను. సో ఈ టుడే ఈరోజు మేము Kakinada వెళ్దాం అనుకుంటున్నాం అనమాట. పిల్లలు బయటకు తీసుకెళ్తున్నారు, అయినా ఎగ్జామ్స్ కంప్లీట్ అయ్యాయి, పిల్లలు కొంచెం ఫ్రీగా ఉన్నారనమాట. సో బయటకు తీసుకెళ్తానని అన్నారు. సో నా పూజ అంతా కంప్లీట్ చేసుకుని బ్రేక్ఫాస్ట్ చేసి రెడీ అయ్యామన్నమాట. ఇంకా Kakinada వెళ్దాం అనేసి అనుకుంటున్నాం అనమాట. ఇక్కడ ఈరోజు అన్లిమిటెడ్ బఫెట్ మీల్ అనేసి barbique ఉంది అక్కడ.
అబ్బో! బొట్టది.
స్టైల్ మమ్మీ బాగాలేదన్న హెయిర్ స్టైల్.
కట్ చేసానా?
సిరి విளக்கு సిరి సిరి సిరి.
ఇక్కడ ఎస్ఆర్ఎంటీలోనే ఇది ఒక షాప్ అనమాట. హోమ్ అప్లయన్సెస్ ఉన్నాయన్నమాట. షో పీసెస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. చాలా అంటే చాలా యూనిక్గా ఉన్నాయన్నమాట. మనకి ఇంటీరియర్కి మనం పెట్టుకోవడానికి, డిజైనింగ్ చేసుకోవడానికి చాలా యూస్ఫుల్గా ఉంటాయన్నమాట. ఆర్టిఫిషియల్ ప్లాంట్స్ కానీ, బుద్ధా షో పీస్ కానీ, ఇక్కడ అన్నీ కూడా వాటర్ ఫాల్స్ ఉండే ఒక పీసెస్ కానీ అన్నీ కూడా చాలా యూనిక్గా ఉన్నాయన్నమాట. పీసెస్ అన్నీ చాలా బాగుంది. కలెక్షన్ అయితే నాకు బాగా నచ్చింది. కాకపోతే చాలా Cost ఉన్నాయన్నమాట. వెరీ Cost ఉన్నాయి అన్నీ కూడా. బయటతో కంపేర్ చేసుకుంటే కాస్ట్గానే ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఎయిట్ హండ్రెడ్ అలా పడుతున్నాయి అనమాట. కానీ ఇవి నేను చాలాసార్లు తీసుకున్నాను, కానీ వాటర్ ఫ్లో అన్నది కొన్నాళ్ళకి ఆగిపోతుంది, పని చేయట్లేదు. ఇవి నేను ఆల్రెడీ రెండు మూడు పీసులు తీసుకున్నాను ఇంతకుముందు, ఏం పని చేయలేదు అనమాట. చాలా బాగున్నాయి షాప్లో అయితే, చాలా యూనిక్గా ఉన్నాయి. ఇంక ఈ షాప్స్ అన్నీ కూడా ఇంక అన్నీ కూడా ఇక్కడ అన్ని అన్ని రకాల బ్రాండ్స్ కూడా ఉంటూ ఉంటాయి కదా ఇక్కడ మనకి ఎస్ఆర్ఎంటీలో. సో ఇక్కడే బార్బిక్యూ అనేసి ఇక్కడ మన unlimited food buffet starter meal ఒకటి ఉందన్నమాట. మేము ఇక్కడికి వస్తూ ఉంటాము, మీకు కూడా చూపిద్దాం అనుకుంటున్నాను అనమాట. మేమంటే చాలా రోజులు అయిందో వచ్చి, అప్పుడు ఎప్పుడో వచ్చాం అనుకుంటా, సిక్స్ మంత్స్ బ్యాక్ ఎప్పుడో వచ్చాము. సో ఇప్పుడు ఇక్కడికి తీసుకొచ్చారనమాట. ఇక్కడ అన్లిమిటెడ్ బఫెట్ మీల్ అంటే ఏంటంటే ఎంట్రీ టికెట్ ఉంటుంది మనకి ఇక్కడ. మనం ఎంట్రీ ఫీ మనం ఒకసారి పే చేస్తే కనుక లోపలికి వెళ్ళిన తర్వాత ఫుడ్ అంతా కూడా Unlimited food అనమాట. మనం ఎంత ఫుడ్ అయినా సరే తినొచ్చు అనమాట. ఇంకా వాళ్ళు సర్వ్ చేసే ఫుడ్కి అంతా కూడా ఫ్రీ అనమాట. ప్రతిదీ Staters ఎక్కువ ఉంటాయన్నమాట. Staters బాగుంటాయి. తర్వాత అన్ని రకాల Biriyanies ఉంటాయి ఇక్కడ. మనకి డిజర్ట్స్ అన్నీ కూడా ఉంటాయన్నమాట. అన్ని రకాల ఫుడ్స్ ఉంటాయి ఇక్కడ. Sweets and desserts, cakes, chocolate cakes అన్నీ కూడా ఉంటాయి. అన్నీ కూడా అన్లిమిటెడ్ అనమాట. సో మనమైతే ఇలాంటి బఫెట్ మీల్కి వెళ్ళేటప్పుడు మనం ఇంకా సినిమా ప్లాన్ అది ఏం పెట్టుకోకూడదు. ఫస్ట్గా అయితే క్రిస్పీ కార్న్ ఇచ్చారనమాట. ఈ కార్న్ అంటే నాకు చాలా ఇష్టం, చాలా బాగుంటుంది కార్న్. తర్వాత ఒక పొటాటో సర్వ్ చేశారనమాట ఫస్ట్గా. తర్వాత ఇది చీజ్ అండ్ బటర్తో రాసిన చేసిన ఒక పొటాటో అనమాట, ఫ్రైడ్ పొటాటో ఏదో ఇచ్చారనమాట సెకండ్గా. ఇంకా మనకి ఒకటి ఒకటి సర్వ్ చేస్తూ ఉంటారనమాట. సర్వ్ చేసినవన్నీ కూడా ఫ్రీయే. ఎంట్రీకి మాత్రం మనం ఒక తీసుకోవాలన్నమాట. పెర్ హెడ్ థౌజండ్ రూపీస్ చేస్తారు ఇప్పుడు. ఇంతకుముందు సెవెన్ హండ్రెడ్ ఉండేదన్నమాట, ఇప్పుడు థౌజండ్ అంట. ఇప్పుడు థౌజండ్ అవుతుంది పెర్ హెడ్ అయితే. పిల్లలు లేకపోతే ఓన్లీ పేరెంట్స్ అయితే తినలేరండి. పిల్లలు ఉంటే కనుక కొంచెం వర్తే, అది ప్రాబ్లం లేదు. కానీ మేము ఒక సింగిల్గా వెళ్ళి తినాలంటే తినలేము. సో మనం వెళ్ళిన తర్వాత ఫుడ్ బాగా తినగలిగితే న్యాయం చేసినట్టే. ఎక్కువ టైం కూడా స్పెండ్ చేయగలాలి. అంటే ఇంచుమించు ట్వెల్వ్కి అలా బ్రేక్ఫాస్ట్ లైట్గా చేసి మనం బయలుదేరిపోయాం అనుకోండి, త్రీ త్రీ థర్టీ వరకు మనం స్పెండ్ చేయొచ్చు. ఇక్కడ ఏమి టైం అది ఏం లిమిటెడ్ ఉండదు, ఎంతైనా తినొచ్చు. ఇక్కడ కూర్చుని తినొచ్చు అనమాట. ఇలాగ ఫస్ట్ బొగ్గుల మీద కాల్ చేసి మనం అప్పటికప్పుడు మనం వేడివేడిగా మన బార్బిక్యూస్ అనేవి తినొచ్చు అనమాట.
ఇక్కడ స్టార్టర్స్ చాలా బాగుంటాయి అనమాట. ఇదంతా కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ సెటప్ చేస్తారనమాట. మనం అప్పటికప్పుడు వేడివేడిగా తినడం కోసం ఇలా బార్బిక్యూ సెటప్ చేసేసి మనం అప్పటికప్పుడు వేడివేడిగా తినొచ్చు అనమాట. సెమీ కుక్ చేసి మనకు తెస్తారు, మనం నీట్గా తినొచ్చు అనమాట. చాలా బాగుంటుంది. స్టార్టర్స్ ఎక్కువగా తినొచ్చు. ఫ్రీ ఫ్రాను, తర్వాత మష్రూము, ఫిష్, తర్వాత ఏమో చికెను స్టార్టర్స్ అవైలబుల్గా ఉంటాయన్నమాట. ఇక్కడ మనం ఎన్ని కావాలంటే అన్నీ కూడా తెస్తారనమాట. మనం మన ఇష్టం అది, మనం ఎంతసేపు తింటాం అన్నది మన ఓపిక అనమాట. ఇంకా
Eat up only, right?
Yes, sir. Yes, sir. Ninety percent cook our kitchen, sir.
Oh, okay, okay.
Ten percent just
Eat up. Wow, so dull.
Fish, sir.
Huh?
Fish.
Oh, fish, okay, fish. Man, I think prawn only. Huh?
So finally starters అయితే కంప్లీట్ అయిపోయాయి. స్టార్టర్స్ అన్నీ తిన్నాము. ఇంకా డిజర్ట్స్ ట్రై చేద్దామని వచ్చాం అనమాట. ఇక్కడ బ్రౌనీ చాలా బాగుండేదండి, లా చాలా బాగుండేది ఇంతకుముందు. ఇప్పుడు అసలు ఆ బ్రౌనీ బాగాలేదు అసలు. ఇక్కడ Cakes అన్నీ కూడా ఫ్రూట్ కేక్ కానీ రకరకాల Cakes, డిజర్ట్స్ అన్నీ ఉంటాయి. ఇదేమో ఇక్కడ ఖీర్ కస్టర్డ్ అని చేసేసి చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే అద్దరిపోద్ది అనమాట. ఇంకా ఇంకా ఫ్రూట్ సలాడ్స్ ఇలాంటివన్నీ కూడా ఉంటుంటాయి అనమాట. చాక్లెట్ బ్రౌనీ ఇలాంటివన్నీ కూడా ఉంటాయి అనమాట. రెడ్ వెల్వెట్ కేక్ కూడా అవైలబుల్గా ఉంటుంది. ఇక్కడ ఐస్ క్రీమ్ ఫ్లేవర్స్ వచ్చేసి వెనీలా అండ్ స్ట్రాబెర్రీ రెండు మాత్రమే ఉన్నాయి. ఇంకా లాస్ట్ టైం కూడా చాలా ఫ్లేవర్స్ ఉండేవి, తగ్గించేశారనమాట. డబ్బులు పెంచేసి ఫ్లేవర్స్ ఇవన్నీ కూడా తగ్గించేసుకున్నారు. ఇంకా గులాబ్ జాము తర్వాత గులాబ్ జామ్ తర్వాత సేమియా ఒకటి కేసరి ఏదో అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ స్వీట్స్ వచ్చేసి పాపడ్స్ రెండు రకాల పాపడ్స్ ఉన్నాయన్నమాట. తర్వాత ఈ చిల్లీస్, కారపళ్ళు ఇలాంటివన్నీ కూడా వెజ్ వెజిటేరియన్ ఫుడ్ తినే వాళ్ళకి కూడా ఉంటుందన్నమాట. అన్ని రకాల వెజ్జెస్ ఉంటాయన్నమాట ఇక్కడ. ఇంకా ఫైనల్లీ ఇంకా వెజిటబుల్ స్టార్టర్స్ ట్రై చేద్దాం, వెజిటబుల్ సలాడ్స్ ట్రై చేద్దాం అనేసి ఇంకా పిల్లలు చే తింటున్నారనమాట. ఒకటి ఒకటి ట్రై చేస్తున్నారు. మనం కొంచెం కొంచెం తిన్నట్టయితే కనుక ప్రతిదీ ప్రతి ఐటెం టచ్ చేసి ట్రై చేయడానికి అవుతుంది. మన టేస్ట్ ఎలా ఉందని మనం క్లియర్గా చూడడానికి అవుతుంది అనమాట. ఫస్ట్ ఫస్ట్ మనం బిర్యానీ అస్సలు తినకూడదు ఇక్కడ, మెయిన్ అదొకటి చూసుకోవాలి. Biriyanies తిన్నామంటే ఇంకేది తినలేము. స్టార్టర్స్ తినేసి అన్నీ ట్రై చేసామంటే ప్రతిదీ తినగలం. ఇంకా ఓన్లీ బిర్యానీసే ప్రిఫర్ చేసామనుకోండి, అసలు ఆ బిర్యానీ కడుపు ఫుల్గా అయిపోతుంది రైస్ అంతా. రైస్ అండ్ కర్రీ గ్రేవీ ఏదో కర్రీ ఉందన్నమాట, ఇది వెజ్ ఇది. తర్వాత ఇవన్నీ కూడా వెజిటేరియన్స్ అనమాట. ఇవన్నీ ఏవో గోబీ చికెన్, గోబీ కర్రీ ఏదో ఉందన్నమాట ఇది.
తర్వాత ఇవన్నీ కూడా వెజ్జెస్ అనమాట. వెజిటేరియన్ ఫుడ్స్ తినే వాళ్ళు కూడా అన్ని రకాల వెజ్జెస్ అవైలబుల్గా ఉన్నాయి ఇంక ఇక్కడ. సో Biriyanies కొన్ని కూడా అంతా కూడా ఈ ఈ పార్ట్స్ ఉన్నాయి కదా, ఇందులో పెట్టారనమాట. ఇదేమో చికెన్ బిర్యానీ, తర్వాత mutton biryani, chicken dum biryani and chicken fry piece biryani and Mughlai chicken biryani అవైలబుల్గా ఉన్నాయి. ఓపెన్లీ చెప్తున్నాను, ఇక్కడ అసలు Biriyanies బాగోవు, ట్రై చేయకండి, అస్సలు బాగోవు. Biriyanies తిన్నారంటే అసలు ఏ Staters తినలేరనమాట, అస్సలు తినలేము అసలు. సంజయ్ ఏం చేశాడంటే మొత్తం Biriyanies అన్నీ, మొత్తం వాడికి బిర్యానీ అంటే చాలా ఇష్టం అనమాట. మొత్తం Biriyanies అన్నీ కూడా ఒక్క ప్లేట్లో మొత్తం ఫుల్గా ఫిల్ చేసేసాడు ప్లేట్ అంతా, కొంచెం కూడా తినలేదనమాట. కొంచెం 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 తినేసి వదిలేసాడు. ఫైనల్లీ పాస్తా ఉంది. పాస్తా అంటే రామోజీ ఫిలిం సిటీలో పాస్తా ఉంటుందండి అసలు. ఆ పాస్తా తినడం కోసమైనా రామోజీ ఫిలిం సిటీకి వెళ్ళాలి అసలు, చాలా బాగుంటుంది అనమాట పాస్తా అయితే. ఇక్కడ ఇంకా ఫైనల్లీ ఇంకా వెజిటబుల్ సలాడ్స్ ఇంకా ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇవి కూడా ఒకసారి ట్రై చేసాం. తర్వాత ఫైనల్లీ కుల్ఫీ మాత్రం ట్రై చేయకుండా మాత్రం వెళ్ళకండి ఇక్కడి నుంచి మీరు, ఎందుకంటే కుల్ఫీ మనం అడిగితేనే ఇస్తారనమాట. ఇక్కడ కొన్ని మనం ఇప్పుడున్న డ్రింక్స్ ఏవైతే ఉన్నాయో ఆఫ్ మాక్టైల్స్ కూడా ఉంటాయి అనమాట. మాక్టైల్స్కి టూ హండ్రెడ్ ఎక్స్ట్రా పే చేయాలంటే ఇంకా మేము తీసుకోలేదనమాట. ఇంతకుముందు ఫ్రీ ఉండేది అనమాట మాక్టైల్స్, డ్రింక్స్ అన్నీ కూడా ఫ్రీ ఉండేది, ఓన్లీ డ్రింక్ ఒకటే ఫ్రీ అనమాట. ఇంకా సో ఫైనల్లీ ఇంకా ఇవన్నీ కూడా ట్రై చేస్తామన్నమాట. ట్రై చేసేసి మీరు మాత్రం తప్పకుండా కుల్ఫీ మాత్రం ట్రై చేయకుండా వెళ్ళకండి. కుల్ఫీ అడిగితేనే ఇస్తారు. ఇక్కడ పాన్ కుల్ఫీ ఉంటుంది, అది అసలు కేక్ అనమాట, అసలు ఎక్సలెంట్ అనమాట. పాన్ ఫ్లేవర్స్ వస్తూ రకరకాల ఫ్లేవర్స్ ఉంటాయి అందులో. టూ కుల్ఫీ ఇస్తాడు, కొంచెం పాన్ ఫ్లేవర్ వేసిస్తాడు, అద్దరిపోద్ది అనమాట అసలు. ఇంకా చూడండి సంజు ఫుల్గా బిర్యానీ చేసేసుకుంటున్నాడు ప్లేట్లో, పెద్ద తినేసేవాళ్ళగా అసలు ఏమి తెలియదు అసలు.
ఈరోజు మొత్తం ఖాళీ చేయాలి.
మొత్తం Biriyanies ఎన్ని రకాలు ఉంటే మొత్తం అన్ని రకాల ప్లేట్లు వేసాడు అనమాట. ప్లేట్లు వేసుకొస్తాడు, అసలు ఏమీ తీసుకోలేదు. కొంచెం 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 ఒక్కొక్క స్పూన్ తినేసేసి వదిలేసాడు అనమాట. ఇంకా ఫైనల్లీ చెప్తున్నాం కదా, ఇంకా కుల్ఫీ దగ్గర ఉన్నాం కదా, కుల్ఫీ మాత్రం అసలు చాలా బాగుంటుంది. పిస్తా బాదం వేసి ఉంటుంది కుల్ఫీ అసలు. రెండు కుల్ఫీలు ఇస్తాడు, కొంచెం పాన్ ఫ్లేవర్ వేసిస్తాడు అసలు, ఇంకా అద్దరిపోద్ది అనమాట. చూస్తుంటే mutton biryani and chicken biryani, కొంచెం గ్రేవీ మసాలా కర్రీ ఏదో ఉందన్నమాట. అదైతే కొంచెం ట్రై చేస్తాం, ఇంకా ఎక్కలేదు. ఈ స్వీట్ అయితే చాలా బాగుంది. ఈ స్వీట్ పేరు ఏంటంటే ఏదో డిజర్ట్ అండి ఇది, ఐడియా లేదు కానీ ఏదో డిజర్ట్ చాలా బాగుంది, టేస్ట్ అయితే అదిరిపోయింది అనమాట. ఇంకా మొత్తం టేస్ట్ చేస్తున్నాం అనమాట మేము.
ఏం బాలేదా?
చూసుకోలేదు దాన్ని,
కొంచెం ట్రై చేస్తాను సరదాగా.
చూసుకోలేదు, ఇందాకే చూసి నువ్వు.
Yummy yummy.
చాలా చాలా బాగుంది, చాలా ట్రై చేయి, ఇది బాగుంది.
Sweet corn.
నాకు ఇంకా ఉంది.
సో ఇదే ఫైనల్లీ పాన్ కుల్ఫీ అనమాట. పాన్ కుల్ఫీ అద్దరిపోద్ది, పిస్తా ఫ్లేవర్తో ఉంటుంది, రకరకాల పాన్ ఫ్లేవర్స్ వేసి ఉంటాయి అనమాట. ఇంకా ఎక్సలెంట్ అనమాట. ఫైనల్ టచ్తో మనం దీన్ని టేస్ట్ చేస్తే తప్పకుండా మనం అడిగితే ఇస్తారు ఇది. తప్పకుండా మీరు మర్చిపోకుండా మీరు టేస్ట్ చేసి రండి. మొత్తం అన్నీ కూడా శుభ్రం కుమ్మేయండి ఇంక ఈసారి వెళ్తే కనుక, బార్బిక్యూకి వెళ్తే కనుక. సో మేమైతే ఇంక వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. హోప్ మీ అందరికి కూడా వీడియో నచ్చింది అనుకో.
ఫుల్ అయిందా?
మా ముగ్గురు.